Welcome back to my channel Raj Laxmi Textile India Private Limited. ఈరోజు వచ్చేసి మనం కిడ్స్ వేర్ సెక్షన్లో అయితే ఉన్నాం. కిడ్స్ వేర్లో వచ్చేసి మీకు బేబీ బాయ్స్కి సంబంధించిన చాలా వెరైటీస్ ఉంటుంది. బేబీ బాయ్స్కి మీకు వచ్చేసి 0 సైజ్ నుంచి 12 ఇయర్స్ వరకు మనకు అన్ని వెరైటీస్ ఉంటాయి. బోర్న్ బేబీస్ నుంచి స్టార్ట్ 12 ఇయర్స్ వరకు ఫ్యాన్సీ పార్టీ వేర్స్, కుర్తా పైజామా లాంటిది, డైలీ టీ షర్ట్ ఐటమ్స్. ఇప్పుడు వచ్చే నెక్స్ట్ సమ్మర్కి రిలేటెడ్ సమ్మర్ ఐటమ్స్ కానీ మీకు night pant, short, T shirt అలాంటి రకాలు కూడా దాంట్లో కూడా మీకు బ్రాండ్స్ అనేది మిల్టన్, రన్ కిడ్స్ అలాంటి చాలా రకాలు అయితే ఉంటుంది. మనకు పార్టీ వేర్, మ్యారేజ్కి fancy suits, fancy party wear dresses కానీ, కుర్తా పైజామా కానీ, separate shirt, separate jeans, next వచ్చి మనకు బాబా సూట్ అలాంటి కలెక్షన్ చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. దాంట్లో రిలేటెడ్ కొంచెం శాంపుల్స్ అయితే మీకు షేర్ చేస్తాను. మీరు ఒకసారి వీడియో చూడండి, మనకు ఐడియా వచ్చేస్తుంది. దాంట్లో మనకు ఏ ఐటమ్ కావాలి ఏది లేదు. మీరు కనుక షాప్కి వచ్చి విజిట్ చేస్తే ఇంకా చాలా రకాలు అయితే చూసుకోవచ్చు. షాప్కి వచ్చి ఆన్లైన్ పర్చేస్ చేస్తే మనకి కావాల్సిన వెరైటీస్ సెటప్ తీసుకోవచ్చు. సింగిల్ సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు. ఆన్లైన్ పర్చేస్ చేయాలనుకుంటే మినిమం 10,000 to 15,000 purchase చేస్తే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది కస్టమర్ ఉంటుంది. సో నెక్స్ట్ అయితే మనం వీడియోలో ఐటమ్స్ అయితే చూసుకోండి. ఇది వచ్చేసి మనకు బేబీ బాయ్స్కి సంబంధించిన ఫ్యాన్సీ షర్ట్స్ అయితే ఉంటుంది. దీంట్లో మీకు 20 నుంచి 30 సైజ్ అన్ని వెరైటీస్ అయితే ఉంటాయి. మీకు fancy shirts, plain shirts and light colour, dark colours అలాంటి చాలా రకాలు ఉంటుంది. ఇలా కాంబో ప్యాకింగ్ వచ్చేసి మీకు 6 పీస్ కాంబో వస్తుంది. ఇది 26 నుంచి 36 కాంబో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు 20 నుంచి 30 సైజ్. ఇందులో మీకు 145 నుంచి స్టార్టింగ్ ఐటమ్. ఇది ఓన్లీ ఫర్ బేబీ బాయ్స్ సంబంధించిన షర్ట్ ఐటమ్ అయితే ఉంది. నెక్స్ట్ మీకు వచ్చేసి ఇక్కడ ఫ్యాన్సీ షర్ట్లు అన్ని రకాలైతే ఇక్కడ చూసుకోవచ్చు మీరు. Light colour, dark colours and ఇక్కడ మీకు షర్ట్ వెరైటీస్. ఇది వచ్చేసి మనకు సమ్మర్ ఐటమ్. సమ్మర్ ఐటమ్ మీకు రన్ కిడ్స్ కానీ మిల్టన్ బ్రాండ్స్ కానీ ఇక్కడ చూసుకోవచ్చు. మీకు మిల్టన్ రన్ కిడ్స్లో కూడా ఇలాంటి fancy items, only separate pants and separate T shirts కూడా ఉంటుంది. అండ్ మీకు కంబైన్డ్ షర్ట్ ఐటమ్ కావాలంటే మొత్తం కంబైన్డ్ షర్ట్ కూడా ఉంటుంది. షార్ట్ టీ షర్ట్ రెండు కలిపి ఈ టైప్ ఫ్యాన్సీ ఐటమ్ అయితే వస్తుంది చూడండి. మీకు డైలీ వేస్కి అయితే ఇప్పుడు చాలా బాగా ట్రెండింగ్ ఉంది. అండ్ మీకు సమ్మర్కి ఇప్పుడు బాగా సేల్ అయ్యే ఐటమ్ ఉంది. మీకు చూడండి దీంట్లో variety range, colour of collection చూసుకోవచ్చు. ఈ టైప్ వెరైటీస్ అయితే చాలా ఉంటుంది. ఇవి మీకు సైజ్ వైజ్గా రేంజ్ వస్తుంది. మీకు ఎవరేజ్ రేంజ్ 250, 260 ఆ రేంజ్లో అయితే వస్తుంది. ఫుల్ ప్యాంట్ కానీ, ఫుల్ షర్ట్ కానీ, టీ షర్ట్ కానీ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు 3/4 ఐటమ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు 50 నుంచి 75 సైజ్ ఒక్కొక్క బ్రాండ్ని బట్టి ఒక్కొక్క రేంజ్ వస్తుంది. ఇది 175 రూపీస్ పడుతుంది చూడండి. ఇది కూడా మీకు రెండు కిడ్స్ బ్రాండ్ ఐటమ్, చాలా ఫ్యాన్సీ అండ్ మనకు డైలీ వేస్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ కూల్ ఫ్యాబ్రిక్ ఐటమ్ ఉంటుంది. టోటల్గా different and cloth soft cloth అని వస్తుంది. నెక్స్ట్ మనకు బిగ్ సైజ్ మెన్స్ దాంట్లో టీ షర్ట్ ఐటమ్ కావాలంటే టీ షర్ట్ ఐటమ్ ఉంటుంది. Men's only T shirt, track pant, shorts ఉంటుంది. టీ షర్ట్ వచ్చేసి మీకు 165 నుంచి ఇలాంటి ఐటమ్స్ ఉంటుంది. మనకు ఐటమ్ అని వైజ్గా రేంజ్. ఈ ఐటమ్ అయితే మీకు 260 పర్ పీస్ పడుతుంది. ఇలాగ మీకు సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ వస్తుంది. ఒక బాక్స్లో వచ్చేసి మీకు 10 పీస్ అట్లా ప్యాక్ ఉంటుంది. కంపల్సరీ 10 పీస్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మీకు 200 రూపీస్ పర్ పీస్ పడుతుంది. 10 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి దీంట్లో మీకు. టోటల్గా 10 కలర్స్ అండ్ 10 డిఫరెంట్ టోటల్గా fancy different prints, different colours దీంట్లో కానీ చాలా ఇలాంటి రకాల వెరైటీస్ అయితే ఉంటుంది. మీకు ఇట్లా చూడండి ఫుల్ హ్యాండ్స్ కానీ హుడ్డీస్ కానీ చాలా రకాలు ఉంటాయి. చూడండి మొత్తం lycra base fancy item with hoodie ఉంది చూడండి. టోటల్గా fancy and party wear item మనకు ఫ్యాన్సీగా చూడండి. బేక్ ప్రింట్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మీకు 360 పర్ పీస్. ఇది కూడా మీకు combo packing 10 piece combo వస్తుంది. మొత్తం లైక్రా బేస్ 4 వే ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇలాంటి చాలా రకాలైతే దీంట్లో ఉంటుంది. మనకు మ్యాన్స్కి వచ్చేసి బిగ్ సైజ్ టీషర్ట్లో విత్ పాకెట్ కావాలంటే పాకెట్ ఐటమ్ కూడా ఉంది. ఇది వచ్చేసి పాకెట్ విత్ మేటి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇందులో కూడా మీకు 30 మనకు 38 నుంచి 44 సైజ్ వరకు ఉంటుంది. ఇది 295 పర్ పీస్ పడుతుంది. మామూలు టీ షర్ట్ మనకు 165 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా వచ్చేసి మనకు పంచా కండువా కలెక్షన్ కావాలంటే పంచా కండువా కలెక్షన్ ఉంది. బేబీ బాయ్స్కి మనకి ఇప్పుడు ట్రెడిషనల్ ఐటమ్ ఇది. ఇది మీకు కొంబో ప్యాక్ వచ్చేసి 1 to 10 years size వస్తుంది. 10 పీస్ కొంబో వస్తుంది. ఇందులో మీకు 360 పర్ పీస్ పడుతుంది. మామూలుగా దీంట్లో 275 నుంచి కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ మళ్ళీ ఫర్ కిడ్స్ విత్ జీన్సెస్ కావాలంటే జీన్సెస్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు 20 నుంచి 30 సైజ్, 30 to 40 size. దీంట్లో కూడా మీకు ఐటమ్ వైజ్గా, సైజ్ వైజ్గా, కలర్ ఆఫ్ కలెక్షన్, వెరైటీ వైజ్గా రేట్ అయితే చూడండి. మీకు ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేంజ్. మనం ఏవి తీసుకున్నా కంపల్సరీ సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇండివిజువల్ పీస్ అయితే రాదు. మనకు ఏవి తీసుకున్నా మినిమం 6 to 10 piece, 6 piece, 4 piece అలా సెట్ ఉంటే కంపల్సరీ. 6 పాకెట్ జీన్స్ మొత్తం లైక్రా వైజ్ ప్యాకెట్ జీన్స్ వస్తుంది చూడండి. ఇందులో మీకు ఒక్కొక్క రేంజ్ మామూలు జీన్స్ వచ్చేసి మీకు కిడ్స్ జీన్స్ 120 నుంచి స్టార్టింగ్ ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు చూపించే ఐటమ్ మీకు 285 పర్ పీస్ పడుతుంది చూడండి. ఇలా మీకు ఫ్యాన్సీ మెటీరియల్ ప్రింటెడ్ మన మ్యాన్స్కి టీ షర్ట్ కావాలంటే mens T shirt 285 per piece. ఇది కూడా మీకు కాంబో ప్యాకింగ్ ఇట్లా సింగిల్ పీస్ కాంబో వస్తుంది. 10 పీస్ కాంబో ఉంటుంది. 10 పీస్ సెట్ తీసుకోవాలి కంపల్సరీ. ఈ టైప్ ఫుల్ హ్యాండ్ చూడండి, లైక్రా బేస్ 4 బై ఫ్యాబ్రిక్ కావాలంటే ఈ టైప్ ఉంది. ఇది వచ్చేసి మీకు 295 పర్ పీస్ పడుతుంది. ఇలా 10 పీస్ కలర్ మ్యాచింగ్ ఉంటే కంపల్సరీ 10 సెట్ తీసుకోవాల్సింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు బేబీ బాయ్స్కి టీ షర్ట్ ఐటమ్లో మీకు 120 నుంచి స్టార్టింగ్. చాలా దీంట్లో కూడా చాలా రకాల వెరైటీస్ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇది చూడండి, టోటల్గా దీంట్లో ఫ్యాన్సీ ఐటమ్స్, పార్టీ ఐటమ్స్ ఇలాంటి చాలా రకాలు ఉన్నాయి. ఎందుకంటే మన ప్యూర్ హోల్సేల్ అనమాట. డైలీ వెరైటీస్ మీకు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటుంది. ఇంకా మ్యాన్స్ టీ షర్ట్ ఇట్లాంటి హాఫ్ హ్యాండ్ టీ షర్ట్ కావాలంటే హాఫ్ హ్యాండ్ టీ షర్ట్ ఉంది. ఇది వచ్చేసి మీకు 290 పర్ పీస్ పడుతుంది. దీంట్లో కూడా మీకు రేంజ్ వైజ్గా ఇది వచ్చేసి ఇప్పుడు పిల్లల దాంట్లో చాలా ఫ్యాన్సీ ఇప్పుడు రాగా రన్నింగ్ ఐటమ్ 4 బై లైక్రా ఫ్యాబ్రిక్ ఉంది. టెన్సిల్ ఫ్యాబ్రిక్ చాలా మంచి ఐటమ్ ఉంది. అండ్ దీంట్లో కూడా design different pattern cloth qualities అనేది కూడా చాలా ఉంటుంది. ఇది 191 పర్ పీస్ పడుతుంది. మీకు మామూలుగా 120 నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కిడ్స్కి 3/4 ఐటమ్ మిల్టన్ బ్రాండ్ చూసుకోవచ్చు. ఇక్కడ మిల్టన్ కానీ ఓన్లీ షార్ట్స్ కావాలంటే ఓన్లీ షార్ట్స్, మిల్టన్లో 3/4 నైట్ ప్యాంట్ టీ షర్ట్స్ అలాంటి చాలా ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇప్పుడు నడిచే పెళ్లి సీజన్లోకి ఇట్లా హల్దీ కుర్తాస్ కావాలంటే హల్దీ కుర్తాస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది చూడండి. ఇందులో కూడా మీకు సైజ్ వైజ్గా ఉంటుంది. 38 నుంచి 42 వరకు 138 రూపీస్ పడుతుంది. ఇది కూడా మీరు మినిమం ఒక సైజుకి 10 పీస్ కాంబో తీసుకోవాల్సి వస్తుంది. Compulsory 10 piece pure cotton fabric వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది కూడా చాలా బాగుంది. మీకు మార్కెట్లో బయట నార్మల్గా కూడా దొరుకుతాయి కానీ కాకపోతే క్వాలిటీ అనేది కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది మొత్తం మీకు ప్యూర్ కాటన్ బేస్ ఫ్యాబ్రిక్ వస్తుంది చూడండి. క్లాత్ ఫినిషింగ్ అనేది కూడా చాలా మంచి వస్తుంది. ఫిట్టింగ్ పర్ఫెక్ట్ కూడా వస్తుంది. ఇందులో మీకు మినిమం ఏ సైజ్ ఆ సైజ్ 10 పీస్ కాంబో తీసుకోవాలి. 38 నుంచి 46 సైజ్ వరకు అవైలబుల్ ఉంటుంది. 38 నుంచి 42 మీకు 138, పెద్ద సైజ్ తీసుకుంటే 165 పడుతుంది. కాకపోతే మనం కంపల్సరీ 10 పీస్ కాంబో తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు కిడ్స్ దాంట్లో ఇట్లా fancy single box packing item కావాలంటే సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ చూడండి. ఇది కూడా మీకు fancy T shirt and shirt and knicker వస్తుంది. చాలా ఫ్యాన్సీ అండ్ ట్రెడిషనల్ ఐటమ్. ఇది మీకు 340 రూపీస్ పడుతుంది. Pure fancy lycra fabric and fancy cloth ఉంటుంది. చాలా ఫ్యాన్సీ అండ్ డెలికేట్గా ఐటమ్, చాలా మంచి ఐటమ్ ఉంది. దాని లుక్అవుట్ కూడా చాలా బాగా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ షేర్వాణి ప్యాటర్న్ ఉంది చూడండి. ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ కుర్తా పైజామా ప్యాటర్న్ వస్తుంది చూడండి. చాలా ఫ్యాన్సీ. ఇది కూడా మీకు మొత్తం చూడండి, మొత్తం సీక్వెన్స్ వర్క్తో పైన బ్లేజర్ జాకెట్ వస్తుంది. అండ్ దీని కింద వచ్చేసి మీకు చూడి బాటమ్. ఇది మీకు ఈ కోట్ అనేది మీరు వేరే దాని మీద కూడా వేసుకోవచ్చు. కుర్తా పైజామా కాంబినేషన్ అనేది కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇందులో కూడా మీకు కాంబో ప్యాకింగ్ 20 నుంచి 30 size, 16 18 size, 32 34 size, size వైజ్గా range of colour collection varieties ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ ట్రెడిషనల్ ఇప్పుడు బాగా మనకు నడిచే పెళ్లి సీజన్లోకి అయితే సేల్ అయ్యే ఐటమ్స్ ఉన్నాయి. చాలా మంచి సేల్ ఐటమ్ చూసుకోండి. ఇది కూడా మీకు ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది చూడండి. మొత్తం ఫ్యాన్సీ జాకెట్ అండ్ కుర్తా పైజామా ఇలాంటి. ఇది మీకు combo packing 1 to 10 size combo వస్తుంది. దీంట్లో రిలేటెడ్ కలెక్షన్ చూడండి. ఇక్కడ అన్ని ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేంజ్. మీరు ఏవి తీసుకున్నా మినిమం 10 పీసెస్ ఉంటాయి. దీంట్లో లైట్ కలర్, డార్క్ కలర్స్ అలాంటి చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఎందుకంటే మీరు షాప్ని ఒకసారి విజిట్ చేసారనుకో అన్ని రకాలు అయితే చూసుకో. Chikan work item, fancy items కానీ ఇలాంటి ఐటమ్స్ చూడాలనుకుంటే మీరు ఒకసారి షాప్ని విజిట్ చేసుకో. ఇంకా different variety pattern colour collection and ఇంకా చాలా కలెక్షన్ చూసుకోవాలనుకుంటే మీరు ఒకసారి షాప్ని విజిట్ చేయండి. Thank you to welcome Rajalakshmi.